శ్రీమాత్రే నమః. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి వారాహిదేవి అమ్మవారి శక్తివంతమైన మహామంత్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఏదైనా ఒక కోరికని గట్టిగా మనసులో కోరుకొని ఈ మంత్రాన్ని గనక 21 సార్లు జపించినట్లయితే ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. మనం గట్టిగా ఎందుకు అన్నానంటే ఏదైనా ఒక విషయాన్ని, ఒక పని మనం చెయ్యాలి అనుకొని పదే పదే గట్టిగా ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అసలు జరిగిపోతుందండి. అలాగే ఈ అమ్మవారి మంత్రాన్ని గనక తలుచుకొని మనం గట్టిగా అనుకున్నట్లయితే అసలు ఆ పనికి ఆటంకము అడ్డం అనేది ఏది రాకుండా కూడా ఆ వారాహి అమ్మవారు ముందుండి నడిపిస్తారనమాట. అంత శక్తివంతమైన మహామంత్రము. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే కనుక ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో, అంటే 3 గంటలన్నర నుంచి 5 గంటల లోపు జపించవచ్చండి. లేదు మేము ఆ టైంలో లేవలేము, ఇబ్బంది అవుతుంది అనుకునేవారు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత, 10 గంటలు దాటినాకైనా పర్వాలేదండి, 7 గంటలు దాటిన తర్వాత అయినా సరే మనం అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారిని నమ్ముకుంటూ మనసులో తలుచుకుని గట్టిగా ఏదైనా ఈ వ్యాపారం చేయబోతున్నాను, ఈ ఉద్యోగంలో చేరబోతున్నాను, ఇలాంటి ఇబ్బంది వచ్చింది అని మనం గట్టిగా ఏదైతే మన సమస్య ఉందో, ఏదైతే మన కోరిక ఉందో అది ఆ అమ్మవారికి గట్టిగా మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ, అమ్మ నాకున్న ఈ కష్టాన్ని తీసివేయి, నేను మొదలు పెట్టబోతున్న దానిలో నాకు ఐశ్వర్యం కలిగేలాగా దీవించు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. మంత్రాన్ని నేను స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చదవటం రాదనుకున్న వారు పేపర్ పైనైనా 21 సార్లైనా ఖచ్చితంగా రాయండి. జగన్మాత శ్రీ వారాహీదేవి భక్తజన కరుణా స్వరూపిణి శరణం శరణం ప్రపద్యే. జగన్మాత శ్రీ వారాహీదేవి భక్తజన కరుణ స్వరూపిణి శరణం శరణం ప్రపద్యే. విన్నారు కదండి, చాలా అంటే చాలా శక్తివంతమైన విశేషవంతమైనటువంటి వారాహిదేవి అమ్మవారి మంత్రం అండి. చెప్పాను కదా, చదవటం రాదు ఇబ్బంది అనుకున్న వాళ్ళు, పూజ చేసే సమయం లేదు అనుకున్న వాళ్ళు కనీసం రాత్రి పడుకోబోయే ముందైనా సరే ఆ అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని 21 సార్లు మాత్రం ఖచ్చితంగా పఠించండి. అది ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి అభివృద్ధి కోసమైనా సరే ఆ అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. స్వస్తి.